నమస్కారం. మాఘమాస విశిష్టత అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. ఓం నమః శివాయ. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనిని తిల చతుర్థి అని, కుంద చతుర్థి అని అంటారు. నువ్వులను తింటారు. ఈరోజు నువ్వులతో లడ్లు చేసి పంచి పెడతారు. ఈ రోజున ఢుండి విఘ్నేశ్వరుని ఉద్దేశించి నక్తవ్రతం పూజ చేస్తారు. ఢుండి విఘ్నేశ్వరుని ఇలా పూజించడం వల్ల దేవతల చేత కూడా పూజలు అందుకుంటారని కాశీఖండంలో చెప్పబడింది. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్చించి రాత్రి జాగరణ చేసిన వారు సకలైశ్వర్యాలను పొందుతారని కాలదర్శనంలో చెప్పబడింది. అయితే సాయంకాలం చతుర్థి ఉంటే ఎంతో ఉత్తమం. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జప తపములు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోతోషణాయ చ ప్రాతస్నానం కరోమ్య మాఘపాపం వినాశనం అని చదివి ఆ తరువాత సవిత్రే ప్రసవిత్రే చ పరం ధామ జలే మమ త్వత్తేజసా పరిభ్రష్టం పాపం యాతు సహస్రదా అని చదవాలి. సూర్య భగవానునికి అర్ఘ్యమివ్వాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెల రోజులు ముల్లంగి దుంపను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినాలట. నువ్వులను దానమివ్వాలి. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పాత్రతో సహా దానమిస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతత్వం సిద్ధిస్తుంది. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించింది. నేడు రతి మన్మథులను మల్లెపూలతో పూజిస్తారు. ఉత్తర భారతంలో విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేసిన తరువాత శ్మశాన నిశ్శబ్దతతో ప్రపంచమంతా ఉంది అట. ఆ ఆవేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించింది. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చింది. ఆ వాగీశ్వరి వీణా వాదనం ద్వారా ప్రపంచంలోని స్తబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు అధిష్టాత్రి అయింది ఆ దేవి. అప్పటి నుండి శ్రీపంచమి రోజును సరస్వతిని పూజించడం జరుగుతుంది. ఇక మాఘశుద్ధ సప్తమి, అదే సూర్య సప్తమి, రథసప్తమి. సూర్యగ్రహణ దినంలాగా ఇది పరమ పవిత్రమైనది. ఈ రోజున అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులను అందులో రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకొని స్నానం చేస్తే ఏడు విధాలైన శాపాలు నశిస్తాయి. స్నానానికి ముందు చెరకు గడతో నీటిని కదిలిస్తారు. నమస్కార ప్రియ సూర్య అన్నట్లు కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడు కాయలతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడు ఆకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయడం ఆచారం. సూర్యుడు తనను పూజించిన సత్రాజిత్తుకు ఈ రోజుననే శమంతకమణిని ప్రసాదించాడు. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యాజ్ఞవల్క్యునికి యజుర్వేదాన్ని బోధించాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం పారాయణం చెయ్యాలి. రథసప్తమి నాటి స్నానం సప్త సప్త మహాసప్త ద్వీప వసుంధర కోటి జన్మార్జితం పాపం వినశ్యతి తత్క్షణాత్ అన్నట్లుగా పాప విముక్తి కలిగిస్తుంది. భీష్మాష్టమి మాఘమాసస్య చ అష్టమ్యాం శుక్లపక్షేణ పార్థివ ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యః ప్రాప్తే దివాకరే. శోభకృత్ నామ సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణి నక్షత్రం ఉన్న అష్టమి తిథి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టాడు. స్వచ్ఛంద మరణం ఆయనకి వరం. ఆయనకు తర్పణాలు విడిచిపెట్టడం నెల నుండి చేసిన గొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడకలతో పాయసాన్ని వండి నివేదన చేయడం ముఖ్యం. అష్టమి నాడే దైవ సాయుధ్యం పొందిన శ్రీకృష్ణుని సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయన కీర్తిస్తూ మోక్షం పొందాడు. కాబట్టి ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఆ రోజు విశేష పూజలు చేయడం ఆయన ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం మహిమాన్వితమైనదే. ఇలా మాఘమాసమంతా శివరాత్రి వరకు అన్నీ పర్వదినాలే. మాఘమాసం అంటే మకర రాశిలో ఉండే తరుణంలో, మాఘమాసంలో మకర రాశిలో రవి ఉండే తరుణంలో నెల రోజులు నియమానుసారంగా మాఘమాస స్నానం చేస్తే చాలు, వారి వారి కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి అని పద్మపురాణంలో ఉత్తరఖండంలో పేర్కొనబడింది. మాఘమాసానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలామంది మాఘమాసం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. దీనికి కారణం ఈ మాఘ స్నానాల వెనుక ఉన్న ప్రత్యేకత, ప్రయోజనాలే. మాఘమాసం స్నానానికి ప్రసిద్ధి. మాఘస్నానం ఇహపరదాయకం. సూర్యుడు ఉదయించే సమయంలో స్నానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయని కమలాకర భట్టు రచించిన నిర్ణయ సింధులో చెప్పారు. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమాల వారు, అన్ని వర్ణముల వారు, వర్గముల వారు, ప్రాంతాల వారు ఈ మాఘస్నానం చేయవచ్చు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటితోనైనా ఇంట్లో స్నానం చేసిన ఆరు సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుంది. ఇంట్లో బావి నీటి స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, గంగా స్నానం సహస్రగుణం, గంగా యమునా సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా యమునాది దివ్య తీర్థాలను స్మరించి స్నానం చేయాలి అని నిర్ణయ సింధులో స్పష్టం చేశారు. రోజు సమయాభావం వల్ల అనారోగ్యం వల్ల చేయలేని వారు మాఘంలో పాడ్యమి, విదియ, తదియ తిథులలో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పూర్ణిమ తిథులలో స్నానం చేయవచ్చు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తరువాతే మాఘమాసం రావడం విశేషంగా చెప్పుకోవాలి. ఈ మాసంలో సూర్యారాధన, శివోపాసన, విష్ణు అర్చన వంటివి విశేష ఫలాన్ని ఇస్తాయి. సర్వదేవతలకు ప్రీతికరమైన మాసం మాఘమాసం. కార్తీక మాసం దీపానికి ప్రధానమైనట్లే మాఘమాసం స్నానానికి ముఖ్యం. సూర్యోదయానికి ముందు నదీ స్నానం ఉత్తమం. నది అందుబాటులో నది అందుబాటులో లేనివారు తటాకం కానీ బావి కానీ స్నానానికి మంచిది. ఇవేమీ అందుబాటులో లేనప్పుడు పవిత్ర నదీ స్మరణతో, అంటే గంగే చ యమునా చైవ జలేస్మిన్ సన్నిధింకురు అని శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేయాలి. మాఘ స్నానాలు అన్నింటిలోకి త్రివేణి సంగమ స్నానం ఉన్నతమైన ఫలితాన్ని అందిస్తుందని ధర్మశాస్త్ర వచనం. ఉత్తర భారతదేశంలో ఈ నదీ స్నానానికి విశేష ఆదరణ ఉంది. మాఘ పూర్ణిమ నాడు అశేష జనవాహిని త్రివేణి సంగమంలో గంగా నదిలో పవిత్ర స్నానాలు చేస్తారు. దక్షిణ భారతంలో కృష్ణా, గోదావరి, కావేరీ నదులలో స్నానం ఆచరిస్తారు. స్నా స్నానం ఆచరించే సమయంలో శివకేశవాది దేవతా స్మరణ, గంగా, యమున, సరస్వతి, గోదావరి వంటి పుణ్యనదుల స్మరణ చేయాలి. అలాగే ఈ మాసంలో దానము, జపము విశేషంగా చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. పవిత్రమైన విశేషమైన మాఘ స్నానాన్ని సద్వినియోగం చేసుకొని పుణ్యఫలాన్ని పొందడానికి అందరూ ముందుండాలి. ఈ స్నానం ఆధ్యాత్మికతకు పునాదులు వేస్తుంది. మాఘమాసంలో పుణ్యమైన మాఘస్నానమే కాకుండా ఇంకా ఎన్నో పుణ్య దినాలు ఉన్నాయి. ఈ మాసంలో ఢుంటి గణపతి పూజ, శ్రీపంచమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, రథసప్తమి ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఏ మాసంలో వచ్చే విశేష దినాలను ఆచరిస్తే ఈ మాసంలో వచ్చే విశేష దినాలను ఆచరిస్తే మానసిక శాంతి, ఆధ్యాత్మికత, పుణ్యఫలం లభిస్తాయని ఋషులు ఆదేశిస్తున్నారు. కలియుగంలో కనీసం ప్రజలు వారు శక్తివంచన లేకుండా కొన్ని ధార్మిక, ఆధ్యాత్మిక నియమాలను పాటిస్తే జీవితం ఆనందమయంగా గడపవచ్చు. ధన్యవాదాలు.